శ్రీరంగం తర్వాత వెళ్ళి ఇంకా మదురై దాకా వెళ్ళి చూస్తే అక్కడ గోడల మీద తెలుగులో, తెలుగు లిపిలో శిలాశాసనాలు కనిపిస్తాయి. శిలాశాసనాలు అంటే తెలుగు వారికి ఉండేటటువంటి చరిత్ర ఎంత గొప్పది అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. దానికి ఆలయాలే మూల ఆధారాలు. ఎందుకంటే వీటి ద్వారా సంప్రదాయం, వీటి ద్వారా కళలు, వీటి ద్వారా వైద్యం, వీటి ద్వారా విద్య, ఇన్ని కూడా లోకంలో సురక్షితంగా ఉండే వ్యవస్థ 1000 ఏళ్ల క్రితం రామానుజాచార్య స్వామి వారు చేసి పెట్టారు. ఈవేళ కాదు, 1000 ఏళ్ల క్రితం. అప్పటి నుంచి వచ్చేటటువంటి పరంపర ఈ ఆలయాలు కాపాడుతూ వస్తున్నాయి. అలాంటి ఆలయాలు మళ్ళీ వాటి వైభవాన్ని సంతరించుకునేటట్లుగా చేయాల్సిన బాధ్యత ఈవేళ శ్రీమాన్ రామనారాయణ రెడ్డి గారి యొక్క భుజ స్కంధాల మీద మన ఆంధ్ర ప్రభుత్వం పెట్టింది, మన చంద్రబాబు నాయుడు గారు పెట్టారు. పెట్టారంటే బహుశా యోగ్యత చూసే పెట్టుంటారు, వారిలో ఉండేటువంటి ఆ శ్రద్ధని తపనని చూసే పెట్టుంటారు. కనుక వారి యొక్క శక్తికి తగ్గట్టుగా ఆలయాల యొక్క ప్రాచీనత చెడకుండా వాటి ద్వారా జరగాల్సినటువంటి కళా పునర్వైభవాన్ని వారు చక్కగా చేయగలిగే శక్తి భగవంతుడు వారికి ఇవ్వాలి అని, వారి ద్వారా మన ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ ఆ బాధ్యతను తీసుకుని దాన్ని చక్కగా నెరవేరుస్తుందని మేము భావిస్తాం. ఎందుకంటే ఇవాళ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఉన్నారు, కమిషనర్ గారు ఉన్నారు, మరి ఆ జేసీస్, డీసీస్, ఏసీస్ లాంటి అధికార ప్రముఖులందరూ కూడా ఇక్కడ ఉన్నారు. వారు ఈ బాధ్యతని చక్కగా మరింత అర్థవంతంగా దాన్ని కొనసాగిస్తారని, వీరి కాలంలో మళ్ళీ మన ఆలయాల యొక్క వైభవం, తద్వారా మన జాతికి ఉండేటటువంటి చరిత్ర యొక్క వైభవము కూడా దశ దిశలా వ్యాపించేట్టు కావాలి అని మేము ఆశిస్తాం. ఈవేళ అలాంటి కార్యం చేస్తే నేను ఎప్పుడూ మీకు అండగా ఉంటాను అని భగవంతుడు నిరూపిస్తున్నాడా అన్నట్టుగా నిన్నటిదాకా ఏమవుతుందో తెలియకుండా ఊపి పారేసినటువంటి ఆ చక్రవాతం కాస్త ఈవేళ మంచి హాయిగా చక్కటి వెచ్చని నులివెచ్చని ఎండనిస్తూ తన ఒళ్ళో మనల్ని చూసుకుంటాం జాగ్రత్తగా అన్నట్టుగా భగవంతుడి దయతో ప్రకృతి మాత పులకరిస్తూ మనకి సాక్షాత్కరిస్తుంది.
శ్రీమాన్ రామనారాయణ రెడ్డి గారు ఈసారి ఈ ఆసరా తీసుకుని తమ డిపార్ట్మెంట్ని మరింత సమర్థవంతంగా, మరింత వైభవపేతంగా జాతి చరిత్రకి సంరక్షకంగా దాన్ని తీర్చిదిద్దుతారు అని మేము ఆశిస్తూ వారికి అనేక మంగళాశాసనాలు చేస్తున్నాం. అలానే మన ఆలయపు ట్రస్ట్ బోర్డ్ మెంబర్స్ వారి 5 కుటుంబాల సభ్యులందరినీ కూడా మేము మంగళాశాసనాలు చేస్తున్నాం. ఈవేళే సభ్యులుగా దీంట్లో బాధ్యత తీసుకోవడానికి ముందుకొచ్చి అంగీకరించి చక్కగా శిలాన్యాస కార్యక్రమంలో కూడా పాల్గొన్నటువంటి శ్రీమాన్ ఏసీ సుబ్బారెడ్డి గారికి కూడా మేము అనేక అనేక మంగళాశాసనాలు చేస్తున్నాం, వారికి వారి సోదరుడికి. ఆలయపు బాధ్యత ఎప్పుడు కూడా అర్చకుల చేతుల్లో ఉంటుంది. అంచేత అర్చక బృందం, అర్చక పరివారం, దాంతోపాటు వైదిక పరివారం వారు ఎప్పుడు కూడా తమ యొక్క మంత్ర సాన్నిధ్యంతో స్వామి యొక్క వైభవానికి సంరక్షకులుగా ఉండాలి అని మేము ఆశిస్తాం. ఎప్పుడైనా సరే ఒక సన్నిధి వైభవంగా ఉండాలి అని అంటే నిర్వాహకులు, అర్చకులు మాత్రమే చాలదు. దానికి దర్శనార్థులుగా చుట్టూ ఉండేటటువంటి భక్తులకి చాలా కీలకమైనటువంటి బాధ్యత ఉంటుంది. మనం దేవుడికి ఏదో కొంత చెయ్యాలి అనే తపన కలిగినటువంటి భక్త బృందం ఎప్పుడెప్పుడు ఎంతెంత పెరుగుతూ ఉంటే అది అర్చకులతోటి ట్రస్ట్ బోర్డ్ మెంబర్స్ తోటి కూడా కలిసి త్రివేణి సంగమంలాగా మరింత పవిత్రతని అక్కడ చేర్చుకుంటూ పోతుంది. అందుచేత అటు డిపార్ట్మెంట్కి, ప్రభుత్వానికి, ఇటు ట్రస్ట్ బోర్డుకి ఎంత బాధ్యత ఉందో అర్చకులకి, భక్తులుగా ఉండే మీ అందరికీ కూడా అంత బాధ్యత ఉంది. ఈవేళ ఇంత శ్రద్ధగా మీరందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. మీ అందరి కుటుంబాలు కూడా చక్కగా ఉండాలి, చల్లగా భగవంతుడు చూడాలి అని మేము ఆశిస్తాం. మీ అందరి యొక్క శ్రద్ధతోటి స్వామికి జరిగేటటువంటి సేవలు మరింత బాగా జరుగుతూ ఈ స్వామి పిలిస్తే పలికే దైవమని ప్రపంచానికి చాటడంలో మీ వంతు సేవలు మీరు కూడా నిర్వహిస్తారు అని మేము విశ్వసిస్తూ మీ అందరికీ అనేక మంగళాశాసనాలు చేస్తున్నాం. ఈవేళ అసలు మా మినిస్టర్ గారు రావాలి అని అడిగినప్పుడు మేము రాగలుగుతాము, రాలేము, మేము హైదరాబాద్లో బయలుదేరాలి అని అనుకున్నప్పుడు అక్కడ ఉండేటువంటి మా వాళ్ళు ఎవరు ఒప్పుకోలేదు. ఎందుకని? Because already there is a red alert. ఎందుకు అనవసరంగా ఇలాంటి ఈ చికాకులోనే వెళ్ళాలా, దానికి కావాలంటే కొంత పోస్ట్ పోన్ చేసుకోవచ్చు కదా, లేదా ఎవరినైనా ఉంటే అక్కడ జరపమనొచ్చు కదా అని మా వాళ్ళు ఎవరు కూడా బయలుదేరడానికి అక్కడ మాకు పర్మిషన్ ఇవ్వలేదు. అయినప్పటికీ మన వేణుగోపాల స్వామి వారి యొక్క సంకల్పం అమోఘం. అందుకోసమనే మన మినిస్టర్ గారు, అయ్యా అంతా బాగుందండి, ఏదో చిరుజల్లులు పడుతున్నాయి కానీ ఏం పర్వాలేదు అని వారన్నారు. మా పక్కన ఇంకొక శంకర్ రెడ్డి, ఆయన లేదండి వాతావరణం అంతా బాగుందండి, అంతా బాగుంది, అంత ఎవ్రీథింగ్ is fine, కానీ తప్పకుండా బయలుదేరండి, తప్పకుండా బయలుదేరండి అని ఆయన ప్రోత్సహించారు ఇక్కడ. సరే, ఇంకా తప్పనిసరిగా మన వాళ్ళంతా కూడా అక్కడ సరే అయితే బయలుదేరండి అని వాళ్ళు అంగీకరించారు. నిన్న మేము వానలో తడుస్తూనే వచ్చాం ఇక్కడికి. కానీ ఈవేళ ఎంత ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో మనం ఉన్నాం కదా. ఎందుకంటే పైన వేసినటువంటి ఆ ప్రొటెక్షన్ చూడండి ఎంత స్ట్రాంగ్గా వేశారో. ఏమొచ్చినా మనకి కార్యక్రమం ఆగకూడదనేటటువంటి తపన, పట్టుదల మన వాళ్ళందరిలోనూ ఉండడం చేత ఇంత వ్యవస్థని చేశారు ఇక్కడ. అయినప్పటికీ ప్రకృతి మనకి తోడుండి చక్కగా చేసింది. జ్ఞాపకం పెట్టుకోండి, చిత్తశుద్ధితోటి మంచి సంకల్పంతో మనం ఏదైనా చేద్దాం అని అంటే ఎప్పుడూ దేవుడు దానికి తోడుంటాడు, తప్పకుండా దానికి మనకి సహకరిస్తాడు అనేది మన ఈ కార్యక్రమం మనందరికీ కూడా ఒక పాఠం నేర్పుతోంది. భగవంతుడు ఎప్పుడు కూడా ఇలాగా మన సేవల్ని చక్కగా స్వీకరిస్తూ ఉంటాడు అని మేము ప్రార్థన చేస్తున్నాం. భగవద్ రామానుజుల వారు ఆలయం ఎప్పుడు కూడా ఎవరి సొంతము కాదది, సమాజంలో ఉండే అట్టడుగు వర్గాల దాకా కూడా దాని యొక్క ప్రభావం అందాలి. దానికి మన ప్రాంతంలో మన వేణుగోపాల స్వామి వారి యొక్క ఆలయం దాన్ని కొనసాగించినటువంటి చరిత్ర ఉన్నటువంటి ఆలయం అని మా రామనారాయణ రెడ్డి గారు చెప్పారు. చాలా సంతోషంగా ఉంది. రామానుజార్య దివ్యాజ్ఞ వర్ధతాం అభివర్ధతాం అని మేము ప్రార్థన చేస్తూ మీ అందరికీ కూడా అనేక మంగళాశాసనాలు చేస్తున్నాం. ఇక్కడ జరిగే దేవ సన్నిధానపు నిర్మాణంలో మీరందరూ కూడా భాగస్వాములే, రైట్? ఎంతమంది అనుకుంటున్నారు అట్లాగా? So great. చక్కగా మీరందరూ కూడా దాంట్లో తలో ఇటుకని చేరుస్తూ ఆ నిర్మాణ భాగస్వామ్యాన్ని మీరందరూ కూడా చక్కగా నిభాయించండి.
ఇందాక రామనారాయణ గారు చెప్పినట్టుగా ఇది మీరందరూ కూడా తోడుంటే ఇంకా 18 నెలలే కాదు, ఇంకా త్వరలోనే చక్కగా మా ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వారు పూర్తి చేయగలుగుతారు అని మేము విశ్వసిస్తున్నాం. భగవంతుడు మనందరి చేత తన సేవల్ని మంచిగా చేయించుకొనుగాక. జై శ్రీమన్నారాయణ.
అమృతత్వమానసుః పరేణ నాకన్నిహితన్గుహాయాం విభ్రాజతే తద్గతయో విశంతి వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థాః సన్యాసయోగ శుద్ధసత్వాః ఏ బ్రహ్మలోకే దుపరాంధకాలే పరామృతాత్ పరిముచ్యంతి సర్వే. తత్రం విపాపం పరమేష్మభూతం యత్పుండరీకం పురమధ్యశక్తుస్థౌ తత్రాపి దత్రం గగనం విశోకస్తస్మిన్ యదంతస్తదుపాదినం యద్వేదాదౌ ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిదేవస్య యః పరః స మహేశ్వరః. అహం వృక్షస్య
శ్రీమద్వేదమార్గ ప్రస్థాపనాచార్య వేదాంత ప్రవర్తకాచార్య శ్రీ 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 ప్రతినిధి శ్రీమన్నారాయణ చిన్నజీయర్ స్వామి అనుగ్రహం.
ఇప్పుడు పాలక మండలి సభ్యులందరికీ కూడా శ్రీ ఆనంద్ చంద్రశేఖర్ రెడ్డి గారికి మర్యాద జరుగుతుంది. శ్రీ మజ్జిగ చంద్రమోహన్ రెడ్డి గారికి స్వామివారు ప్రసాదాన్ని అందజేస్తున్నారు. శ్రీ మన్నె లక్ష్మీనాథ రెడ్డి గారికి స్వామివారు ప్రసాదాన్ని అందజేస్తున్నారు. శ్రీ తుమ్మల సుమంతేజ్ రెడ్డి గారికి స్వామివారు ప్రసాదాన్ని అందజేస్తున్నారు. శ్రీ ఏసీ సుబ్బారెడ్డి గారికి వారి యొక్క ప్రసాదాన్ని కుటుంబ సభ్యులకు అందజేయడం జరిగింది. శ్రీ ఆనంద్ రంగమయ్య రెడ్డి గారిని ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాము.
తదుపరి దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు శ్రీ ఎం హరిజవహర్లాల్ గారిని ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. తరువాత దేవాదాయ శాఖ స్థపతులు శ్రీ పరమేశ్వరప్ప గారిని ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాను. అలాగే మరొక స్థపతి శ్రీ నెహ్రూ గారిని ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాను.
సార్ మీరు కొంచెం వెనక్కి రండి సార్, కొంచెం వెనక్కి రండి సార్, కొంచెం వెనక్కి వచ్చి చూడండి సార్, పర్లేదు, కొంచెం వెనక్కి రండి. వాళ్ళు ఇచ్చేది తీయాలి కదా మేము.
శ్రీ స్థపతి నెహ్రూ గారిని ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. వేమిరెడ్డి విజయ భాస్కర్ రెడ్డి గారిని ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. తరువాత వేమారెడ్డి శ్యామ్ ప్రాంతీయ సంయుక్త కమిషనర్ గారు శ్రీ చంద్రశేఖర్ ఆజాద్ గారిని ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
సార్ సార్ మొబైల్ కింద పెట్టండి సార్, కొంచెం ఇటు వచ్చేయండి సార్, కొంచెం కెమెరాకి ఎదురుగా.
నుడా చైర్మన్ దంపతులు శ్రీ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి దంపతులు గారిని ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
సార్.
స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. శ్రీమతి తాళ్లపాక అనురాధ గారిని తదుపరి శ్రీ పుట్టా విజయ్ కుమార్ గారిని స్వామివారి ప్రసాదం అందుకోవాల్సి నూనె మల్లికార్జున యాదవ్ గారిని ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
దేవాదాయ శాఖ చీఫ్ ఇంజనీర్ శేఖర్ గారిని ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
ముందుకు వస్తుంది మనిషి.
తదుపరి దేవాదాయ శాఖ ఉప కమిషనర్ కలుగుతుందని ఎంతో మంది నమ్మి ఇక్కడికి వచ్చి ఆ ప్రసాదాన్ని స్వీకరించేవారు. ఇక్కడ శ్రీరామనవమి తదుపరి దినం నుంచి 10 రోజుల పాటు అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం కూడా.